Hello friends, welcome back to our channel N V Telugu trending vehicles. ఈరోజు మన ఛానల్కి Johndeer five zero forty five D అనే ట్రాక్టర్ అయితే సేల్కి రావడం జరిగింది. ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి two thousand seventeen. Johndeer five zero forty five D ట్రాక్టర్తో పాటు వారు ట్రాలీ మరియు ఆల్ ఇంప్లిమెంట్స్ అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ట్రాక్టర్, ట్రాలీ, ఆల్ ఇంప్లిమెంట్స్ గురించి తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో గురించి పూర్తి వివరాల కోసం అయితే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. Johndeer five zero forty five D ట్రాక్టర్కి అయితే అన్ని పేపర్స్ అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి. జాండీర్ ట్రాక్టర్పై ఎలాంటి ఫైనాన్స్ అయితే ఏమీ లేదు. Johndeer five zero forty five D ట్రాక్టర్పై అయితే ఎలాంటి ప్రాబ్లం లేకుండా, ఎలాంటి డ్యామేజెస్ లేకుండా, ఎలాంటి స్క్రాచెస్ లేకుండా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. జాండీర్ ట్రాక్టర్కి అటాచ్డ్గా ఉన్నటువంటి ట్రాలీని చూసుకున్నట్లయితే ఎలాంటి డ్యామేజెస్ లేకుండా, ఎలాంటి రిపేర్స్ లేకుండా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ట్రాక్టర్ని అయితే వారు ఎక్కువగా దమ్ చేయడం జరగలేదు. ట్రాక్టర్ని చూసుకున్నట్లయితే చూడ్డానికి కొత్త ట్రాక్టర్ లాగే కనిపిస్తుంది. ట్రాక్టర్కి అటాచ్డ్గా ఉన్నటువంటి ట్రాలీని చూసుకున్నట్లయితే ఎలాంటి డ్యామేజెస్ అయితే మనకు కనిపించడం లేదు, క్లియర్గా ఉంది. ట్రాక్టర్కి అయితే వారు రెగ్యులర్గా time to time engine oil మరియు గేర్ ఆయిల్ అయితే చేంజ్ చేశారు. ట్రాక్టర్ యొక్క టైర్లను చూసుకున్నట్లయితే మనకు సిక్స్టీ పర్సెంట్ అయితే యూజెస్గా ఉన్నాయి. ట్రాక్టర్ ట్రాలీతో వారు ఇచ్చేటువంటి ఇంప్లిమెంట్స్ ఏంటంటే rotavator, cultivator, half wheels, jumbo, plough వీటిని మాత్రం ఇస్తున్నారు. అన్ని ఇంప్లిమెంట్స్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి. ట్రాక్టర్, ట్రాలీ, ఆల్ ఇంప్లిమెంట్స్ యొక్క లొకేషన్ వచ్చేసి జగిత్యాల జిల్లా. ట్రాక్టర్, ట్రాలీ, ఆల్ ఇంప్లిమెంట్స్ కలిపి వారు రేటు ఆరు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. బార్గెనింగ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. జాండీర్ ట్రాక్టర్ మరియు ట్రాలీ ఆల్ ఇంప్లిమెంట్స్ కనుక మీకు నచ్చినట్లయితే, మీరు కొనుగోలు చేయాలనే ఇంట్రెస్ట్ ఉంటే కస్టమర్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అతనికి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని ట్రాక్టర్ దగ్గరకు వెళ్ళి ట్రాక్టర్ని పూర్తిగా పరిశీలించి అంతా పర్ఫెక్ట్గా ఉందని మీకు అనిపించినట్లయితే కొనుగోలు చేసుకోవచ్చు.